హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేం ఫ్లవర్స్ అనుకుంటున్నారా? ఈరోజు అయితే నేను మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ రోజు ఫంక్షన్స్ అని చెప్పాను. ఒకటే రోజే 3 ఫంక్షన్స్ అయితే జరిగాయి అన్నమాట. ఇది వచ్చేసి నైట్ పూలంతా విడి పూలు తెచ్చుకొని అలా డెకరేషన్కి అయితే మేమే ఇంట్లోనే కుట్టామన్నమాట. కనకాంబరాలు, బంతి పూలు. ఇంకా డెకరేషన్ వాళ్ళు వచ్చి కొంచెం ఇది నైట్ అనమాట పూలంతా కుట్టింది మేము. ఇది మార్నింగ్ వచ్చి డెకరేషన్ వాళ్ళు నైట్ 12, 1కి అట్లా వచ్చి డెకరేషన్ అంతా రెడీ చేసి వెళ్ళిపోయారనమాట. ఇది మార్నింగ్ వచ్చేసి ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే వచ్చేసారు. ఇప్పుడు వచ్చి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరుగుతుంది మా అక్క వాళ్ళ ఇంట్లో. ఇంకా బయట అయితే వంట అంతా చేసేదానికి క్లీన్ చేసి రెడీ చేసుకునేసినారు. ఇంకా వంట వాళ్ళు అయితే రాలేదు, ఇక్కడ వంట చేశారనమాట. ఇంకా లోపల అయితే మేము రెడీ చేస్తున్నాము. ఇంకా మా పిల్లలకి స్నానం చేపించేసి ఎర్లీ మార్నింగ్ 6కే స్నానం చేపించేసి రెడీ చేసేసామన్నమాట. మేమైతే నైట్ 2 o'clock నిద్ర లేసేసి స్నానాలు అయితే చేసి రెడీ అయిపోయినాము. నేనైతే ఇంకా మార్నింగ్ లేచి స్నానం అంతా చేసుకునేసి ఇప్పుడైతే లక్ష్మీదేవిని అయితే రెడీ చేశాను అనమాట. అలా ఇంకా ఇక్కడ ఇటు వచ్చేసి మామూలు ఫ్లవర్స్ ఒకటే వేసి వదిలేసాము. స్వామివారు వచ్చి ఆయన పూజారి అన్నీ పెట్టుకుంటాడు అనమాట. ఇంకా అక్కడైతే మేమైతే అమ్మవారికి చీర కట్టించేసి నగలన్నీ వేసి రెడీ చేసాను అనమాట. ఇప్పుడు ఇలా అంతా ఫుల్ మేము రెడీ చేసి పెట్టిందంతా అయిపోయింది. ఇంకైతే పూజారి అయితే వస్తారు ఇప్పుడు. ఇంకా వచ్చేంత వరకు ఇంకా మేము వెయిట్ చేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పిల్లలంతా స్నానాలు అయిపోయినాయి. మా చెల్లి వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అయిందనమాట వచ్చి. ఇప్పుడైతే ఇంకా వాళ్ళ పిల్లలు మా పిల్లలు బొమ్మలు ఇచ్చాము, ఆడుకుంటా అన్నారు ఒక దగ్గర సైలెంట్గా కూర్చొని. ఇంకా ఇక్కడైతే ఫొటోస్ అయితే కొన్ని తీసాను. మళ్ళీ అందరు వచ్చిన తర్వాత హడావిడిగా తీయలేమనేసి అని ఇప్పుడు ఒక ఫోటో అట్లా తీసాము. ఇంకా మేమందరం ఒక్కొక్కరు వస్తున్నారనమాట. ఇంకా మేమంతా రెడీ అయితే చేసేసాము. ఇంకా స్వామివారి కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట ఇక్కడ. ఇంకా మా అక్క వాళ్ళు మా చెల్లి వాళ్ళు అందరైతే వచ్చారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకా అంతా అయిపోయింది. ఇంకా స్వామి వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా అక్క వాళ్ళు కూడా అందరు వచ్చేసారు. ఇంకా స్వామి వారికి ఏమేమి కావాలో మేము పూజా సామాన్లు అన్నీ తెచ్చినాం కదా, అవన్నీ ఇంకా వాళ్ళ ముందర పెట్టేసి ఇంకా స్వామి అంతా సెట్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ మార్నింగే ఈశ్వరుడికి అభిషేకం అయితే చేపిచ్చేసాము. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా వ్రతం అయితే స్టార్ట్ చేసామన్నమాట. మళ్ళీ ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకా కాసేపటికే బాబుకు కూడా నామకరణం అనేది పెట్టి చేసేసామన్నమాట. ఉయ్యాల్లో వేసి పేరైతే పెట్టేసాము.
ఇంకా ఆ రోజే వర్షం అయితే ఫుల్గా వస్తాను నిండింది. ఇప్పుడైతే ఇంకా అంతా అందరు వచ్చేసారు, కూర్చున్నారు అందరూ. ఇంకా పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా అక్క మా బావ వాళ్ళు పూజలో కూర్చున్నారు అనమాట. ఇప్పుడైతే ఇంకా మొత్తం రావాల్సిన వాళ్ళంతా బంధువులు సగం మంది వచ్చారు. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది. ఇంకా అదే భోజనాల దగ్గర వంటలు చేస్తున్నారు కదా, అది కొంచెం ఇబ్బందిగా ఉంది అనమాట. ఇదొక్కటే బ్యాడ్ అనుకోవాలి మాకు వర్షం వచ్చిన దానివల్ల. ఇంకా అంతైతే బాగా జరిగింది. వర్షం పడి కొంచెం డిస్టర్బ్ అయిందనమాట మాకైతే. ఇంకా లాస్ట్లో పూజ అయితే అయిపోయింది.
సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరములు, చూచిన వారికి చూచిన ఫలములు. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతులకు ఎంతో పుణ్యమట, నోచిన నోములకు ఎంతో నోచిన భాగ్యమట. శ్రీ సత్యనారాయణుని సేవకులీరమ్మా. జయా జయ మంగళం జయ. ఓం లక్ష్మీ రమణ గోవింద గోవింద. ఓం సత్యనారాయణ స్వామి గోవింద గోవింద. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. ఓం హిరణ్యవర్ణాం హరిణే సువర్ణరజతస్వయాం చంద్రాన్
వదిలే, రా రా రా.
ఓం లక్ష్మీ సత్యనారాయణం ఆవాహయామి కర్పూర మంగళ నీరాజనం. లక్ష్మీ రమణ గోవింద గోవింద. పులికొండ రంగనాథ స్వామి గోవింద గోవింద. సాంబజేనో పార్వతీపతి హర హర మహాదేవ్.
ఇంక ఇక్కడైతే హారతి అంతా ఇచ్చేసామన్నమాట. ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి. ఇంకా భోజనం చేసే వాళ్ళు భోజనం చేస్తున్నారు. ఇక్కడైతే మా అన్న పేరు పెడతారనమాట, అందువల్ల ఉయ్యాల తెచ్చేసారు. ఇంకా ఉయ్యాల అంతా మా అన్న వాళ్ళు ఫిట్ చేసేసారు. ఇప్పుడైతే మేము ఫ్లవర్ డెకరేషన్ అయితే చేస్తున్నాము. కొంచెం వర్షం పడకుండా ఉండింటే ఇంకా బాగా జరిగి ఉంటుంది. ఇప్పటికైనా కూడా బాగానే చేసుకున్నాము. ఆ వర్షం ఒకటే కొంచెం వంట చేసే దగ్గర ఇబ్బందిగా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడైతే లోపల ఇక్కడ లోపలైతే పూజ అయిపోయింది. ఇంకా బయట అయితే భోంచేసే వాళ్ళు వచ్చిన వాళ్ళు భోంచేస్తున్నారు. ఇంకా టైం అయిపోతుంది అనేసి అని ఇంకా పంతులు చెప్పిన టైంకే పేరు పెట్టాల్సింది. అందుకనే ఇంకా ఇక్కడ ఒక మేము ఫ్లవర్స్ అంతా ఉయ్యాలకి చుట్టి బెలూన్స్ వేద్దాం అనేసి అని బెలూన్స్ అన్నీ తెచ్చేసాము. ఫ్లవర్స్ అన్నీ చుట్టేలోపు మా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా మొత్తం బెలూన్స్ అంతా ఊపేసి అన్నీ ఒక్క బెలూన్ లేకుండా చేసేసారనమాట. ఇంకా లాస్ట్కి అయితే ఉయ్యాలకు బెలూన్సే కట్టలేదు మేము. ఇంకా ఫైనలీ బెలూన్స్ ఏం లేవు అక్కడ. ఇంకా ఫ్లవర్స్తోనే ఇంకా సర్దుకున్నాం అనమాట. ఇంకా ఇంకా చిన్న పిల్లలు ఉంటారు కదా, ఇంకా అంతే, ఇంకేం చేయలేము. ఇంకా ఇది అయిపోయినాక లాస్ట్లో ఫైనల్లీ ఇంకా కనకాంబరాలు బంతి పూలతోనే డెకరేషన్ చేసాము. బెలూన్స్ లేవు. ఇంకా మా బాబుకైతే ఇంకా మా మామయ్య పేరు పెడతా అన్నారనమాట. మా పక్క అన్నయ్య పెడతారు. ఇంకా చెవులో 3 సార్లు మన దేవుడి పేరు పలికేసి బాబుకు పెట్టిన పేరు అయితే 3 సార్లు పిలుస్తారు. ఆ పక్క చెవులో, ఈ పక్క చెవులో, 2 చెవుల్లో. ఇంకా పెట్టిన తర్వాత మా సంప్రదాయంగా అన్నకి బట్టలు అయితే పెడతారనమాట. ఇంకా మా అక్క మా బావ బట్టలు పెట్టారు కదా. ఇంకా వచ్చిన వాళ్ళంతా కొంచెం కొంచెం ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చి మా బావ వాళ్ళు, ఇంకా మేము అక్క చెల్లెలు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చి మా బావ వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా చెల్లి వాళ్ళ ఆయన అంతా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నాం అనమాట. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.